జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి చేసిన గొడవంతా కూడా రాద్ధాంతంగానే మారింది. అయితే ఆయన నల్ల బ్యాడ్జీలు వేసుకుని వెంట పెట్టుకున్నటువంటి ఆ పది మందిని వెళ్ళి మరి ఢిల్లీలో చేసిన గోలంతా కూడా వృధాగానే మారింది. సో దీనిపై జూనియర్ ఎన్టీఆర్ అయితే తాజాగా స్పందించారు. జగన్ ధర్నాపై ఎన్టీఆర్ హాస్యాస్పదం అంటూ స్పందించారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు అంత భారీ మెజారిటీతో ప్రజలు గెలిపించారు అంటే అదంతా కూడా ప్రజలు ఆలోచన చేసి నిర్ణయించారు. ఎప్పుడు చూడు తను సంపాదించుకుని వేల కోట్ల రూపాయలతో అయితే నిర్మించుకున్న భవనాల గురించి చెప్పుకుంటారు. కానీ ఏదో పదో పరకో ఆ రూపాయలు మాత్రం ఆడవాళ్ళ అకౌంట్లో వేసి పెన్షన్ అయితే సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచి ఎంత నిజంగా దారుణాతి దారుణంగా ఏపీలో పరిపాలన సాగించారనేది రోడ్లు చూస్తే తెలుస్తుంది మన జగన్ ప్రభుత్వం ఎంత మంచి అద్భుతమైన రిజల్ట్ ఇచ్చిందనేది. అందుకే ప్రజలు కూడా ఓటుతోనే సమాధానం చెప్పారు. కాబట్టి ఢిల్లీ కాదు కదా, అమెరికాకి వెళ్ళినా కూడా ఆయన నైతిక హక్కులు ఏవైతే అడుగుతున్నారో వాటికి అర్హుడు ఆయన కానే కాదు. సొంత తల్లి చెల్లిని సైతం ఇబ్బందులకి గురి చేసి వాళ్ళు ఆయనకు ఓట్లు వేయకూడదని చెప్తుంటే జనాలు ఏమైనా వెర్రిబాగులు వాళ్ళు అనుకుంటున్నారా ఏంటో జగన్మోహన్ రెడ్డి గారు తెలియడం లేదు. సో ప్రస్తుతం ఆయన ఢిల్లీకి వెళ్ళి చేసిన ధర్నాపై జూనియర్ ఎన్టీఆర్ సైతం నిజంగా ఒక నవ్వులాటగా ఉందంటూ చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రజలు నమ్మాలి, ప్రజల కోసం పోరాడాలి, ఒక ప్రతిపక్షం అధికార పక్షాన్ని పని చేయించేలా చేయాలి, అంతే తప్పితే అనవసరంగా వాళ్ళ పదవుల కోసం కొట్లాడుకోవడం ఇంకా ఏంటిరా బాబోయ్ అంటున్నారు. నిజమే కదా, ప్రభుత్వం చేత పని చేయించడమే ప్రతిపక్షం యొక్క గొప్పదైనటువంటి ఆలోచన. కానీ జగన్మోహన్ రెడ్డికి తనకి కారు అసెంబ్లీ లోపల రావడానికి, అలాగే ఇక తనకి ఫ్లైట్లో జర్నీలు చేయడానికి, ఇలా తనకి ప్రతిపక్ష హోదా ఇస్తే వచ్చే పదవులు వాటికి సంబంధించిన బిల్డప్ల కోసం తప్ప ఇంకా దేనికి కాదు.